అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకోవాలి. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణం అవుతుంది. ప్రతి ఉదయం నోటి యందు నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురుగు వచ్చేవరకు పుక్కిలించి బయటకి విడువవలెను. దీనిని దంతధావనం చేయుటకు పూర్వం చేయాలి. ఆయిల్ పుల్లింగ్ అని అంటారు. దీనివలన దంతములకు బలం కలుగుతుంది. దంత వ్యాధులు రానివ్వదు. అన్ని పాలకంటే ఆవుపాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నింటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. పప్పుధాన్యాలలో అన్నింటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టం. దుంప జాతుల్లో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. గొర్రెపాలు, గొర్రెనెయ్యి వాడకం మంచిది కాదు. పండ్లలో నిమ్మపండు అతిగా వాడరాదు. దుంపలయందు బంగాళాదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును. గేదెపాలు నిద్రని కలిగించడంలో శ్రేష్టమైనవి. ఇంగువ వాతమును, కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మలరూపంలో బయటికి తోసేస్తుంది. జఠరాగ్ని వృద్ధిపరుస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.